క్యాన్ వాటర్ అంటే మనం మహానగరంలోని భారత ప్రమాణాలకు బ్యూరో ఆఫ్ ఇండస్ట్రీ స్టాండర్డ్ నాణ్యత ప్రమాణాల నుంచి తాగునీటి ప్లాంట్లలో వేలపై లెక్కించవచ్చు అనమాట. ఇప్పుడు డబ్బాని శుద్ధమైన క్యాన్ పరిశాన్ అనమాట. దీనికి హెడ్డింగు. పుట్టగొడుగుల ఆర్ఓ ప్లాంట్లు అంటే అనధికార ప్లాంట్లో ప్రతి ఇరవై లీటర్ల శుద్ధికి నాలుగు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అంటే జనం నుంచి పదిహేను నుంచి ముప్పై రూపాయలు దోచుకుంటున్నారు అనమాట. ఐఎస్ఐ ఐఎస్ఐ పరి ప్రమాణాలు నీటిని పదిహేను వ్యయం అవుతుంది. వీటి ధర బహిరంగ మార్కెట్లో ముప్పై ఐదు నుంచి ఎనభై వరకు ఉంటుంది. ఐఎస్ ప్రమాణాలు కలిగిన నీటిని నింపే సీసాలు, క్యాన్లు, పాలిథిలిన్, ఇథిలిన్, పారానిల్ క్లోరైడ్, పాలీప్రాపిలిన్ ధర అయిన వాటిని వినియోగించాలి. ఈ రసాయనాల ధర రెండు వందల ఎనభై నుంచి ఐదు వందలు ఉంటుంది అన్నమాట ఇరవై లీటర్ల డబ్బా. ధర ఎక్కువ కారణంగా తక్కువ ధరకు దొరికే నాసిరకం బాటిల్ నింపి వినియోగిస్తారు. వీటి ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. వీటిని బ్యాక్టీరియా వృద్ధి చెందే అవకాశాలు అనమాట. అంటే ఈ నీళ్ళ క్యాన్లు ఉంటాయి కదా, ఇది పాలీప్రొఫిలిన్ను, పాలీఇథిలిన్ను, పాలీవినైల్ క్లోరైడ్తో తయారు చేయాలన్నమాట. అలాంటివి ఐదు వందల రూపాయలు ఖరీదు చేస్తుంటాయి. కానీ వీళ్ళు వంద రూపాయలు చీప్ డబ్బాలు పెట్టి వాటర్ క్యాన్లోనే వాటర్ నింపేస్తున్నారు అనమాట. ఇప్పుడు మహానగర జనాభా, హైదరాబాద్ జనాభా ఒక కోటి యాభై లక్షలు అనుకో, నివాస సముదాయాలు దాదాపు నలభై లక్షలు ఉన్నాయి, కుటుంబాలు అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉన్నాయి. వాటర్ బోర్ ధర పదమూడు లక్షల కలెక్షన్ ఉన్నాయి. నల్లా కనెక్షన్ లేని నివాసాలు ఇరవై ఆరు లక్షల దాకా ఉన్నాయి. బోర్ బావులు ముప్పై లక్షల దాకా ఉన్నాయి. ఆర్ఓ ప్లాంట్లు పన్నెండు వేల మూడు వందలు ఉన్నాయి. ఐఎస్ఐ గుర్తింపు లేని ప్లాంట్లు పదకొండు వేల ఆరు వందల యాభై ఉన్నాయి. ప్రమాణాలు పాటిస్తున్న ప్లాంట్లు ఆరు వందల యాభై. ఒక్కొక్క కుటుంబం క్యాన్ నీటి కోసం నెలవారీ వ్యయం ఆరు వందల నుంచి పదిహేను వందల రూపాయల దాకా ఖర్చు పెడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రతి లీటర్ నీటిలో ఉండవలసింది ఎలాగ ఉంటుందంటే క్షారగుణ సాంద్రత ఆరు వందల మిల్లీగ్రాములు ఉండాలి. సంపూర్ణ కఠినత్వం రెండు వందల నుంచి ఆరు వందల మిల్లీగ్రాములు ఉండాలి. కాల్షియం డెబ్బై ఐదు నుంచి రెండు వందల మిల్లీగ్రాములు ఉండాలి. సల్ఫేట్ రెండు వందల నుంచి నాలుగు వందల మిల్లీగ్రాములు ఉండాలి. మట్టి రెండు పాయింట్ ఐదు నుంచి పది మిల్లీగ్రాములు ఉండాలి. కఠిన వ్యర్థాలు పది ఐదు వందల నుంచి పదహారు వందల మిల్లీగ్రాములు ఉండాలి. ఉప్పు రెండు వందల నుంచి వన్ వెయ్యి మిల్లీగ్రాములు ఉండాలి. ఫ్లోరైడ్ జీరో పాయింట్ సిక్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములు ఉండాలి. ఐరన్ జీరో పాయింట్ వన్ నుంచి వన్ పాయింట్ జీరో మిల్లీగ్రాములు ఉండాలి. నత్రజని నలభై ఐదు మిల్లీగ్రాములు ఉండాలి. హైడ్రోజన్ అయాన్ కాన్సన్ట్రేషను ఆరు పాయింట్ ఐదు నుంచి తొమ్మిది పాయింట్ రెండు మిల్లీగ్రాములు ఉండాలన్నమాట. కానీ ఇవన్నీ పాటించట్లేదు. నల్ల నీటిని మాటే కానీ ఆర్ఓ ప్లాంట్ నీరు తాగితే ఆరోగ్యానికి హానికరమైన శాస్త్రీయంగా నిరూపించింది. ఖర్చు తగ్గించుకోవడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మంచి సీసాలు, మంచి వాటర్ అది వాడకుండా, మంచి క్యాన్లే వాడకుండా చీప్ క్వాలిటీగా మించేది వాడేస్తున్నారు అనమాట. అలాగే ఐదు లక్షల నీటి క్యాన్లు ఇరవై అంటే రోజువారీగా ఐదు లక్షల నీటి క్యాన్లు అంటే ఇరవై ఇరవై లీటర్లు అమ్ముడు అవుతున్నాయి అన్నమాట మన నగర పరిధిలో. ఐదు లక్షల నీటి క్యాన్లు నగర పరిధిలో అమ్ముతున్నాయి అనమాట. కానీ వీళ్ళు సరిగ్గా నల్లా నీటిని మూడంచెల శుద్ధి ప్రక్రియ అనమాట. నగరంలో దారి జలమండలి మూడంచెల క్లోరిన్ ప్రక్రియ ద్వారా శుద్ధి చేస్తుంది అన్నమాట. ఈ నీరు మంచిదే, తాగొచ్చు. మొదటి దశలో నీటి శుద్ధి ద్వారా శుద్ధి కేంద్రం వద్ద, రెండో దశలో మెయిన్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ వద్ద, చివరిగా సర్వీస్ రిజర్వాయర్ వద్ద బూస్టర్ క్లోరిన్ ప్రక్రియ నిర్వహిస్తున్నారు అనమాట. సరఫరా అవుతున్న నీటిని సైతం జలమండలి quality assurance and testing wing Institute of Preventive Medicine third and Lucid సంస్థ ద్వారా నీటి నమూనాలు సేకరించి పరీక్షిస్తుంది. నీటిలో ఖచ్చితంగా zero point five P P chlorine ఉండేలా జాగ్రత్తలు తీసుకుని ఉంటుంది. మరి సురక్షితమైన శుద్ధమైన నీరు అందించేందుకు ఇండియన్ స్టాండర్డ్ ప్రమాణం పాటిస్తూ శాస్త్రీయంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు జలమండలి చెప్తుందన్నమాట. అందుకని జలమండలి నీరు తాగొచ్చు క్యాన్ వాటర్లో. మినరల్ పేట జనరల్ వాటర్ దందా జరుగుతుంది. పుట్టగొడుగులు ఆర్ఓ ప్లాంట్లు ఏర్పడుతున్నాయి అన్నమాట హైదరాబాద్లో. ఇది జోరుగా దందా సాగుతుందన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.